Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty one square yards east face house అండి, డూప్లెక్స్ హౌస్ అనేది. ఇది వచ్చేసి మనకి kapra లేక్ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రాపర్టీ అండి. మనకు kapra మున్సిపాలిటీలో కింద వస్తుంది. ఇంట్లో ఈ వచ్చేసి మనకు ట్వంటీ నైన్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉన్నదండి. Two thousand six hundred S F T దాకా వస్తుంది. సో ఇందులో వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి. పా మనకు పార్కింగ్ ఏరియా, తర్వాత కిచెన్ వస్తుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే వస్తుందండి. చాలా విశాలంగా ఆ బెడ్రూమ్స్ అన్నీ కూడా ఉంటాయండి. అన్నీ కూడా మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడొచ్చు, మనకు ఫ్రంట్ ఎలివేషన్ కానీ అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఫ్లోరింగ్ కానివ్వండి, సెట్ బ్యాక్ కానివ్వండి బాగా ఇచ్చారండి. మీరు నోటీస్ చేసినట్టయితే మనకు ఒక గెస్ట్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. సో హాల్లోకి ఎంటర్ అవుదామండి. హాల్ అంతా కూడా వెట్టిఫై టైల్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే మనకు విండోస్ చూసుకున్నట్లయితే గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారండి చుట్టూ కూడా. ఇక్కడ బెడ్రూమ్ వస్తుందండి. ఎంత డైనింగ్ ఏరియా, కిచెన్ అండి. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఓన్లీ శానిటరీ ఐటమ్స్, డోర్స్ ఈ ఫిట్టింగ్ అయితే వర్క్ జరుగుతూ ఉన్నది. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి ఎనభై ఐదు లక్షలుగా చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. సో మనకు ఈసీఎల్ నుంచి అయితే ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్సే ఉంటుందండి. ఇది బెడ్రూమ్ అండి. మంచి హాల్ సైజు ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే బాగుందండి. అలాగే ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ఇన్ ఫిట్ చేస్తున్నారు. సో ప్రతి బా బెడ్రూమ్కి ఒక బాత్రూమ్ అయితే అటాచ్డ్ ఉందండి. చూడొచ్చు ఫాల్ సీలింగ్ డిజైనింగ్ అంతా కూడా. ఇక బాత్రూంలో విషయానికి వస్తే బాత్రూంలో కూడా కలర్ టైల్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అది కూడా ఫుల్ లెంత్ టైల్స్ అయితే కంప్లీట్గా బాత్రూమ్ హెడ్ టాప్ వరకు వేస్తున్నారండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. సో స్టెప్స్ అంతా కూడా ఇట్లా ఇచ్చున్నారు, గ్రానైట్తో ఇచ్చారు. చూడవచ్చు మీరు, మొత్తం కంప్లీట్గా వ్యూ అయితే చాలా బాగా వచ్చింది.
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇక్కడ వచ్చేసి మనకంతా కూడా హాల్ లాగా ఇచ్చారండి. సో టూ బెడ్రూమ్స్ అయితే వచ్చి ఉన్నాయి. పైన పాల్ సీలింగ్ డిజైన్ అనేది. సో మనకు మంచి పూజా రూమ్ కూడా వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్ సైజులు అయితే చాలా బాగా వచ్చినాయండి. మనకు ఈ ప్రాపర్టీ చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ బాగా నడుస్తుందండి. చుట్టూ కూడా పెద్ద పెద్ద కాలనీలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక కామన్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు, స్పేసియస్గా వచ్చింది బాత్రూమ్ కూడా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. టైల్స్ కాంబినేషన్ అంతా ఒక లగ్జరియస్ లుక్ అయితే వస్తుందండి. సో ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Seven nine eight nine three six three six three eight six seven number అండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దాంట్లో అన్ని బడ్జెట్ల వాళ్ళకి సరిపడే ఇల్లులు ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేయించండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. సో మళ్ళీ ఒకసారి ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్తానండి. One sixty one square yards అండి. తర్వాత twenty nine fifty dimensions duplex house అనేది. ఇది కూడా చూడండి, ఈ బాత్రూమ్ కూడా చాలా నీట్గా వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై ఐదు లక్షలుగా చెప్తున్నారండి, ఇంకా కూడా తగ్గిస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మనల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ బాల్కనీ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుందండి. చూడొచ్చు మీరు, చుట్టూ కూడా పెద్ద పెద్ద కాలనీలు అయితే ఉన్నాయి. నియర్ kapra లేక్ దగ్గరే ఉంటుందండి ఇది.
సో మనం టెర్రస్ మీద కూడా వెళ్ళి చూద్దామండి ఎలా ఉన్నది ఏంటని. సో టెర్రస్ మీదకి వెళ్తే మనకు అక్కడ ఒక ఒక బాత్రూమ్ అయితే ఇచ్చున్నారండి. పైన స్పేసియస్గా ఇచ్చున్నారు బాత్రూమ్ అయితే ఒకటి.
కవర్ ఖాళీ చేసి పడేసినప్పుడు దాంట్లో ఏంటంటే లక్కీ డ్రాలో తీసుకున్నాం.
సో పక్కనే సిట్టింగ్ కోసం అని చెప్పి ఇలా కట్టున్నారు.
మనీ బ్యాగ్లో ఉంటే దానిలో తీసుకో.
అలాగే ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఎక్కడానికి కూడా ఈ ఐరన్ది ఏర్పాటు చేస్తున్నారండి స్టేర్ కేస్ అయితే. సో మన ఛానల్లో ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ పర్టికులర్గా ఈ హౌస్ కోసం కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అండి, thank you so much.